సో గాయస్ మీకు ఒకటి హైలైట్ న్యూస్ చెప్తా ఇప్పుడు. హైలైట్ న్యూస్ చెప్పుడు కాదు, చూపిస్తా. సో ఒక ఫెలో ఉండు ఆడు, అంటే ఇన్ని రోజులు ఆడి మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయినా నేను, కానీ ఆడు లైఫ్ దొరికిందంట. అంటే ఆడు ఆయన వేస్ట్ ఫెలో అని తిట్టాలా లేకపోతే ఆడు అసలు ఏంది అసలు తిట్టులు కూడా రావానికి. వెళ్ళిపోగల మళ్ళీ మిస్ అయ్యాడు అనుకో కష్టమైపోతుంది మనకి. కానీ ఈరోజు లైవ్ పట్టాల్సిందే రా భయ్. అసలు అన్ని పనులు అయిపోయినాయి. నెక్స్ట్ ఈయన టార్చర్ చేసాడే రా మన పని. ఇక్కడ రైట్ సైడ్ లాపరా, ఇక్కడ రైట్ సైడ్ లాపరా నువ్వు ఫస్ట్ చెప్తా. నేను ఏం చెయ్య ఇప్పుడు, మెల్ల పోయి నేను కూడా కొబ్బరి బొండ అడుగుతా, అడిగుండు. ఆడొకవేళ వెళ్ళిపోయిండు అనుకో, బండి తీసుకొని వచ్చే ఫాస్ట్ సార్. నా చూసిండు అనుకుంటా నేను, నన్ను చూడ కొబ్బరి బొండ పడేసిండు ఆడు, దానికి ఇంకా నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు దానికి కొబ్బరి బొండ తాగిపిద్దాం. దా. అరే ఈమెనే అనుకుంటా, ఒక్క నిమిషం స్లో చేయి స్లో చేయి స్లో చేయి. అదా అసలు ఎవరు కనుక్కొని వస్తా. రికార్డర్ రికార్డర్ వస్తుందా? మీరు అక్కడ కొబ్బరి బొండ తాగింది మీరే కదా?
అవును.
మీరే కదా? అంటే నార్మల్గా మీ ఫ్రెండ్ అతను?
అవును. నీకెందుకు?
సార్ బాగున్నారా సార్?
ఇప్పుడు ఎందుకు వచ్చి ఇక్కడికి?
సార్ ఏం లేదు సార్, ఇట్లా సిస్టర్ని కలుద్దామని.
ఎక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు వెళ్ళు, నేను వస్తాను. నేను వెళ్ళు వెళ్ళు వస్తాను.
సార్ సార్ ప్లీజ్ సార్. అరే
వెళ్ళు వెళ్ళు వెళ్ళు
ఆగండి ఆగండి.
అట్లెట్లా వదులుతా సార్?
వస్తాను వెళ్ళు Harsha.
ఎవరైనా ఎవరైనా
ఎవరైనా చెప్పండి సార్. ఇట్లా ఇట్లా ఇన్ని రోజులే Camera తీసేస్తా, ఆ వీడియో ఎడబెట్టా కానీ ఇన్ని రోజులు ఎడిగానో చెప్పాలా?
కెమెరా the, camera the. ఇంటికి వెళ్ళాను వైజాగ్ వెళ్ళి వెళ్ళాను.
ఏడింటికి ఎన్ని రోజులు?
మా ఇంట్లో వాళ్ళతో ఉండదు, వాళ్ళతో ఉండదు.
ఇప్పుడు నువ్వు ఆడ నన్ను చూడలే కొబ్బరి బండ దగ్గర, నన్ను చూడలే కొబ్బరి బండ దగ్గర.
దా,
బయటికి.
బయటికి వెళ్దాం అనుకోరా? అంటే మీకు నార్మల్ ఫ్రెండ్ అవుతాడా?
ఏ ఉండరా, రే ఉండరా,
సో హాయ్, నా పేరు Harsha.
సాంప్రదాయిని.
పదా అన్న.
ఒక్క నిమిషం అన్నా. అరే నీకు ఎంత దమ్ముంటే మా సికింద్రాబాద్ లో తిరిగినవరా నువ్వు అమ్మాయిని వేసుకొని.
రెండు నిమిషాలు నువ్వు మాట్లాడు.
కూర్చున్నా. నువ్వు సైలెంట్ ఉంటే నేను ఏం చెప్పా, లేకపోతే దుమ్ము లేపేస్తాను, నీకు చెప్పులతో కొట్టిస్తాను, చెప్పులతో కొట్టిస్తాను. ఏది మీరు యూట్యూబ్ చూడరా?
పదా వద్దు,
అహా, లేదు.
అందుకు రా నువ్వు బతికిపోయినావు, అందుకు రా నువ్వు బతికిపోయినావు అంటే.
ఆగా రా. నువ్వు సార్ సైడ్కి రా. సార్ వద్దు ఇలా రా సైడ్, సార్ వద్దు ఇలా రా సైడ్.
రే వండరా రే ఏట్రా నువ్వే?
ఏంద్రా ఉండు, ఏంది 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 చూడు ఖాళీ, నువ్వు చూడు అంతే, నువ్వు చూడు, అవన్నీ కాదు, నువ్వు చూడు అంతే.
రే తీసుకెళ్ళరా, ఏడు చూడాలి తీసుకెళ్ళి. ఏమా?
ఇది టైమే, నన్ను చూసి నువ్వు ఏ తప్పు లేను, నువ్వు ఎందుకు ఉరికిపోయావు? అగో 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 అగో. సో గాయస్ మీకు ఒకటి హైలైట్ న్యూస్ చెప్తా ఇప్పుడు. హైలైట్ న్యూస్ చెప్పుడు కాదు, చూపిస్తా. సో ఒక ఫెలో ఉండు ఆడు, అంటే ఇన్ని రోజులు ఆడి మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయినా నేను, కానీ ఆడు లైఫ్ దొరికిందంట. నీకు దా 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 చూపిస్తా ఒకటి.
ఏమైంది బా, ఏమైంది?
సో ఇక నేను ఏం చెప్తా అంటే, ఇది ఐసా పకడ్ మామ, ఐసా పకడ్ జల్దీ నై ఐసా పకడ్ మామ. ఇంకో చూసినట్టయితే డైరెక్ట్ కెమెరా పెట్టినా, నేను బయటికి వెళ్ళినా నాకు ఫోన్ వచ్చింది ఇప్పుడే. సో ఒకడైతే అంటే ఆడు అని వేస్ట్ ఫెలో అని తిట్టాలా లేకపోతే ఆడు అసలు ఏంది అసలు తిట్టులు కూడా రావానికి.
ఎవరన్నా?
ఇన్ని రోజులు కనిపించలే ఆడు. నేను ఇప్పుడు చూపిస్తున్నా ఆడు ఓడని, ఆడు ఏం చేసిండు, ఏడా తిరుగుతుండు. నాకు ఒక ఫోన్ వచ్చింది, ఆడు మా ఏరియాలో ఒక పోరితో తిరుగుతుండు. అంటే నాకు ఒకటి రెండు సార్లు వచ్చింది, కానీ నేను కొంచెం వేరే బిజీలు ఉన్నాను పట్టించుకోలే. ఇప్పుడు అని లైవ్ పట్టుకొని ఆడు నాకు చూపించిన టార్చర్, ఆడు నేను తిరిగే అమ్మాయితో ఎంత టార్చర్ చేసిండు, ఇప్పుడు నేను చూపిస్తాను అసలైన టార్చర్. చల్ చల్ జల్దీ చల్, ఇప్పుడు మీకు చూపిస్తా, ఆడికి తీసుకోపోయి చూపిస్తా. చల్ బయట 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 పోనీ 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 చెప్తున్నా. ఏమంటారు మరి ఏం చేస్తాం, పోనీ ఆడు వెళ్ళిపోగల, మళ్ళీ మిస్ అయ్యాడు అనుకో కష్టమైపోతుంది మనకి.
అరే ఇది బైకా అన్న బగాయించనీకే.
కానీ ఈరోజు లైవ్ పట్టాల్సిందే రా భయ్. చలో అన్ని పనులు అయిపోయినాయి, నెక్స్ట్ ఈడియా ఈయన టార్చర్ చేసాడే రా మన పని. చూసి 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 కొబ్బరి బండలు తాగుతుంది చూసి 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 ఇక్కడ ఆపే, ఇక్కడ రైట్ సైడ్ ఆపరా, ఇక్కడ రైట్ సైడ్ ఆపరా నువ్వు ఫస్ట్ చెప్తా.
ఎవరు ఏడన్నా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏందన్నా అది?
మళ్ళీ ఏమనుకుంటున్నావు? అరే ఇంకో ఇంకో లైఫ్ దొరికిండు. ఇప్పుడు ఆమె ఎవరు మనకు తెలియదు, మనం ఈ కెమెరాలు గిమెరాలు ఇట్లా పెట్టొద్దు. నువ్వు ఇడికెంది నువ్వు ఇడికెంది
ఏంది మంచిగా ఉంది కదన్నా.
ఇల్లే మంచిగా ఉంది పట్టుకో. నేను ఏం చెయ్య ఇప్పుడు, మెల్ల పోయి నేను కూడా కొబ్బరి బొండ అడుగుతా, అడిగుండు. ఆడొకవేళ వెళ్ళిపోయిండు అనుకో, బండి తీసుకొని వచ్చే ఫాస్ట్ సరేనా?
బయట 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 పకడ్ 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 పకడ్. ఏందన్నా వచ్చి చూడలే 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 చూడలే.
నన్ను చూసిండా? నన్ను చూడలే, చూడండి ఎట్లా పోయిండ్రా.
ఏమో నాకు అర్థం కాలేడు.
ఏ చూసిండు అనుకుంటా నేను, నన్ను చూడ. కొబ్బరి బొండ పడేసిండాడు, దానికి ఇంకా నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు దానికి కొబ్బరి బొండ తాగిపించాం. పోనీ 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 పోనీ, ఆడు వెళ్ళిపోయినట్టు పోయిందిరా. పోనీ జల్దీ పోనీ జల్దీ పోనీ జల్దీ పోనీ. అరే ఈమెనే అనుకుంటా, ఒక్క నిమిషం స్లో చేయి స్లో చేయి స్లో చేయి, పట్టుకో. నువ్వు మెల్లగా వీడియో తీస్తా ఉండు. అంటే ఆమెనైనా కాదా అసలు ఎవరు కనుక్కొని వస్తా. రికార్డర్ రికార్డర్ వస్తుందా? ఎక్స్క్యూజ్, ఒక్కసారి ఒక్కసారి ఒకసారి వస్తా. ఏ ఇప్పటిదాకా మీరు అక్కడ కొబ్బరి బొండ తాగింది మీరే కదా?
అవును.
మీరే కదా?
ఆ!
అంటే నార్మల్గా మీ ఫ్రెండా అతను?
అవును. మీకెందుకు?
నార్మల్గా అడుగుతున్నా, వాడు నా ఫ్రెండే, చాలా రోజులైంది నంబర్ మిస్ అయింది.
ఓకే. ఓకే.
సో అట్లా ఏడి లేడు కనిపిస్తలేడు.
హ్మ్. డ్రాప్ చేసి వెళ్ళినా. డ్రాప్ చేసి వెళ్ళిపోయినాడు.
మీ ఇల్లు ఇక్కడనేనా మరి?
అహా! లేదు కాదు.
అంటే ఇప్పటిదాకా మీకు మాస్క్ లేకుండే కదా,
అవును. మాస్క్ పెట్టుకోమని చెప్పిన.
మాస్క్ పెట్టుకోమన్నారా? సో మనోడు లైక్ మనోని పేరు హండ్రెడ్ లోకేష్ కదా, మీ ఫ్రెండా లేకపోతే ఏంది,
అవును. ఆ! లేదు మా లవర్. నా లవర్.
లవరా?
ఆ!
మీ వాని గురించి తెలుసా మీకు?
ఎందుకు ఏమైంది? ఏం చేసావు?
ఒక్కసారి పిలుస్తాం మేము.
హ్మ్.
జస్ట్ ఏం లేదు, నార్మల్గా ఫోన్ చేసి ఇక్కడ దింపి పోయినావు కదా నన్ను ఒకళ్ళు సతాయిస్తుర్రు అని చెప్పు. సో ఏమంటాడు ఒకసారి చేయ కదా ఫోన్. అంటే ఇప్పటివరకు మాస్క్ లేకుండే కదా ఎందుకు కట్టినారు అని
యాక్చువల్లీ మేము బయటకెళ్ళాలి. కానీ సడెన్‌గా వర్క్ వచ్చిందని డ్రాప్ చేసి వెళ్ళిపోయాను.
సడన్గా వర్క్ వచ్చిందని డ్రాప్ చేసిందా?
హలో! ఇక్కడ నన్ను ఎవరో సతాయిస్తున్నారు. సరే.
ఏంటంట?
ఏం
సో మేము కొన్ని కథలు ఉన్నాయి, ఆ కథలు నేను చెప్తాను ఇప్పుడు. మీకు మీరు రమ్మను, నన్ను చూస్తే గుర్తుపడతాడు, హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపడతాడు. మీకు తెలియదు అంటే మాది కొంచెం, మీరు నార్మల్ యూట్యూబ్ చూడరా?
లేదు,
యూట్యూబ్ ఏం చూడరా? మీరు హైదరాబాదేనా? అచ్చా, మీరు అందుకనే అంటే మీకు ఎట్లా పరిచయం మనోడు?
జస్ట్ తెలుసు అంతే.
అదే ఎట్లా అని
ఇన్స్టాగ్రామ్లో పరిచయం.
ఇన్స్టాగ్రామ్లోనా? సో ఎప్పటి నుంచి పరిచయం మీకు?
వన్ ఇయరే.
వన్ ఇయర్ అయిందా? Super super super. అయితే మీకు చాలా నిజాలు చెప్పాలి నేను. మీ వాడు వచ్చిన తర్వాత లైక్ మనం ఏం చేద్దాం తెలుసా, ఒక వీడియో పెట్టి మాట్లాడుకున్నట్టు చేద్దామా? ఎందుకంటే అంటే అట్లా కాదు. సో ఎట్లా అంటే మీ వాడు కొంచెం మీ వాడి నిజాలు కూడా తెలియాలి కదా, నేను చెప్పే నిజాలు మీ వాడి నిజాలు తెలియాలి కదా.
ఎందుకు ఏం చేస్తా?
ఏం చేసిండు అన్నీ నేను చెప్తా, అన్నీ నేను చూపిస్తా. మీరు వన్ ఇయర్ రిలేషనా?
అవును.
రైట్, నేను చూపిస్తా.
A few moments later.
ఎవరో వచ్చారు.
సార్ సార్ బాగున్నారా సార్?
ఇప్పుడు ఎందుకు వచ్చి ఇక్కడికి?
సార్ ఏం లేదు సార్, ఇట్లా సిస్టర్ని కలుద్దామని.
ఎక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
సార్ సార్ ప్లీజ్ సార్.
నేను వెళ్ళు వెళ్ళు వస్తాను. వెళ్ళు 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 వస్తాను,
అరే అట్లెట్లు వదులుతా సార్.
ఆగండి ఆగండి, ఎవరైనా ఎవరైనా
వెళ్ళు Harsha.
ఎవరైనా చెప్పండి సార్. నేను ఎవరు ఫ్రెండా?
నా ఫ్రెండ్
చెయ్యండి.
నా ఫ్రెండ్ వెళ్ళు Harsha,
ఎందుకు పంపుతున్నావు?
ఏంది
వెళ్ళి నేను వస్తాను. నేను మాట్లాడితే ఇంటికి వచ్చి.
మాట్లాడతావా? అంటే కొన్ని నిజాలు చెప్పొచ్చా నేను నీకు?
Harsha వద్దాను నా
ఆగు ఆగు, నువ్వు ఏం
ఏమొద్దు
వద్దు, ఉండు ఉండు
చేస్తావు చెప్పను. ఆగు ఆగు
ఏమొద్దు.
వద్దు వద్దు.
అరే నేను ఎట్లొట్లుతా అనుకున్నారు? అరే నేను నేను ఎట్లొట్లుతా అనుకున్నారు?
పద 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 Harsha.
అరే నేను అరే ఇట్రా తీసుకొచ్చా తీసుకొచ్చా కెమెరా తీసుకురా.
కెమెరా ఎట్టువా?
ఏమనుకున్నావురా ఏమనుకున్నావురా?
కెమెరా ఎట్టువా? ఎట్టువా?
తీసుకురా కెమెరా ఎట్టకుండా నిన్ను నేను వదులుతానారా?
Harsha తీగ Harsha, అది కళ్ళు చదువుతామా
ఏంటి దా మరి ఏం గలీజ్ అవుతారు?
ఆగు, నువ్వు ఆగు ఆగు,
తెలీదు. నేను మాట్లాడుతానుండు Harsha.
నేను చెప్తాను కొన్ని చెప్తాను మీకు.
సరే ఆగు
Harsha పద, నువ్వు వద్దు వద్దు సార్.
ఏంది పద పెట్టు కెమెరా ఇటు తీసుకురా.
Harsha చిరాకు రప్పించు కాదు సార్, వెళ్ళారు.
చిరాకు రప్పించక కాదు. సో చూసినట్టయితే గాయస్,
అరే కెమెరా తీ,
ఏమన్నా
సరే
కెమెరా తీ.
దొరికినావా?
నీకేమవుతుంది నీకేమవుతుంది నీకేమవుతుంది?
ఆగు ఆగు.
ఫ్రెండ్
ఫ్రెండ్ ఫ్రెండా
కాదు,
చెప్పు.
Harsha నీకు ఎందుకు Harsha, పద Harsha.
సో సిగ్గుపడుతున్న మన వంద రూపాయల ఆర్టిస్ట్ చూసినట్టయితే
Harsha అరే తీ కెమెరా తీ,
ఏ ఆగురా నేను
ఏయ్
చీ చీ చీరెను నీచి చీ చీ చీరెను నీచి.
ఏమ్రా ఈ రోజు దునియా.
కెమెరా తీ, అరే కెమెరా తీ, తీ కెమెరా తీ.
అరే ఈ రోజు ఇన్ని రోజులు ఏడికి పోయినావురా? ఇన్ని రోజులు ఏడికి పోయినావు?
నేను బయటికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళా, ఇంటికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళా, ఇంటికి వెళ్ళాను,
ఏడికి బయటికి ఏడికి బయటికి ఒంటికా ఒంటికి వెళ్ళాడంట.
ఇంటికి వెళ్ళు, ఇంటికి.
సో చూసి చూసినట్టయితే మొత్తం నోరు గీరు.
దా
అరే అంకి కెమెరా ఇటు వచ్చేసి ఫ్రెండ్ అవుతుంది అంతేనా?
అవును, నేను ఆయనకు ఫ్రెండ్.
ఫ్రెండ్ అవుతుంది అంతేనా?
నీకు
అవును ఫ్రెండ్.
మీరు ఇప్పటిదాకా లవర్ అన్నారు కదా,
నీకు అందుకే తర్వాత చెప్తాను
కాదు ఫ్రెండ్
లవర్ అనలేదా మీరు?
మొత్తం
కాదు.
సరే మీరు ఫ్రెండే కదా, ఒక్క నిమిషం సరే.
తర్వాత చెప్.
నీకెందుకు రాబోయ్, నీ ఫ్రెండే కదా రాబోయ్.
Harsha నేను వెళ్ళాను, నేను మాట్లాడుతాను. నా నేను తీసుకెళ్ళి మీ అన్నని, నేను వస్తాను,
ఏం
ఏంద్రా అన్నం తీసుకెళ్ళు.
తీసుకెళ్ళి
తీసుకెళ్ళరా, ఏందిరా
అరే ఇప్పుడు సో
తీసుకెళ్ళి.
ఇది?
చూసినట్టయితే నేను మీ ఓన్ గురించి కొన్ని చెప్తా, నీకు ఫ్రెండే.
Harsha Harsha ఎందుకు పద మన ఇంటికి.
ఏడికి పదరా?
ఇంటికి వస్తాను, ఇంటికి వస్తాను, ఇంటికి వస్తాను,
సో కెమెరా లేపు గైస్. ఇంకో ఇన్ని రోజులు నువ్వు ఏడికి పోయినావు? ఇన్ని
రైట్ రైట్
పద Harsha.
రోజులు ఏడికి పోయినావు?
రైట్ రైట్ రా రా
రా అనరా నాని,
ఇన్ని రోజులు ఏడికి
పక్కన
అని వస్తాను రా, ఉండండి రా.
ఇన్ని రోజులు ఏడికి పోయినావు? ఇట్లా ఇట్లా ఇన్ని రోజులు కెమెరా తీసేస్తా, ఆ వీడియో ఏడా పెట్టా కానీ ఇన్ని రోజులు ఏడికి పోయినావు చెప్పాలా?
కెమెరా తీ, కెమెరా తీ. ఇంటికి వెళ్ళాను వైజాగ్ వెళ్ళి వెళ్ళాను, మా ఇంట్లో వాళ్ళతో ఉండట్లేదు, వాళ్ళతో ఉండట్లేదు.
ఏడింటికి ఎన్ని రోజులు? ఇప్పుడు నువ్వు ఆడ నన్ను చూడలేక కొబ్బరి దగ్గర, నన్ను చూడలేక కొబ్బరి దగ్గర.
ఎందుకు అరసా పద అరసా.
సో గాయస్ ఇక కొబ్బరి బండ దగ్గర నన్ను చూసి మెల్లగా బండి తీసుకొని, సో మీరు ఏడికి పోదాం అనుకోరు కొంచెం మేడం చెప్పగలుగుతారా?
రే వద్దు అన్నా, వద్దు
ఆగు అన్న, మాట్లాడి అన్న, జరుగు.
రా, ఆగు ఇట్రా.
వద్దు అరసా, వద్దు.
మీరు ఏడికి పోదాం అనుకోరు?
అమ్మాయి గారికి వెళ్ళగదా.
బయటికి బయటికి.
రా
బయటికి వెళ్దాం అనుకోరా? అంటే మీకు నార్మల్ ఫ్రెండ్ అవుతాడా?
రే ఉండరా, రే ఉండరా,
సో హాయ్, నా పేరు HARSHA.
సాంప్రదాయిని సుప్పిని
రే ఒకలరా,
ఫ్రెండే కదా, ఏం లేదు కదా.
అంటే చూడవా
రే రే
సో అంటే నార్మల్ ఏంది
చూడవా?
రే రే
నార్మల్ ఏంది
శుద్ధ పూసని.
ఫ్రెండ్ అవుతుంది కదా, నేను మాట్లాడతా.
వద్దు HARSHA, ఇంటి పద HARSHA అంటున్నా.
మీరు ఫ్రెండే కదా, మీరు ఫ్రెండే కదా. అరే ఏంది కెమెరాది?
రే కెమెరా తీ నాని, తీసుకెళ్ళి నాని.
సరే నీకు ఏడ పెట్టా, ఒక్క నిమిషం ఆగు. సో హాయ్, నా పేరు ఏంది, నీకేమవుతుంది
నువ్వు అటు వెళ్ళక ఇటు అటు వెళ్ళదు.
ఒక్క నిమిషం ఆగుమాయా,
అదే ఒకలేదు ఒకలు. రే ఏ నువ్వురా ఇలా రా, పద పద
నార్మల్గా ఏమైందిరా, ఏమైంది?
చచ్చిపోతుండు చచ్చిపోతుండు.
సస్తున్నా నీ ఫ్రెండే కదరా, ఆమె నీ ఫ్రెండే కదా.
పద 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 అన్నా.
కదా అన్నా నా కాదు. సో అరే నేను చెప్పాను
నేను వస్తున్నా.
ఒక్క ఐదు నిమిషాలు ఆగు.
కొన్ని నిజాలు, ఇంకో మీకు కొన్ని నిజాలు చెప్పాలి నేను.
ఆ,
సో
వద్దన్నా
అది ఏమొద్దు ఆగుమాయా.
వద్దనా అంట, వద్దనా అంట. సో మరి ఎన్ని రోజులు ఎందుకు రాలే? ఎన్ని రోజులు ఎందుకు రాలే?
నేను చిన్న పరిస్థితిలో ఉన్నాను, నేను చెప్పాను
ఏ పరిస్థితి?
ఏం పరిస్థితి?
ఇంట్లో ప్రాబ్లం
కొబ్బరి వడలు దాక్కుంటా, ఐస్ క్రీమ్లు తినుకుంటే ఇది అనే పరిస్థితి.
ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయి నేను చెప్పలేను, బయటికి పద.
నేను వీడికి నొర్రి చెప్పలేను ఆమెకి. మరి ఆగు జరుగు, కొంచెం మాట్లాడి.
పద అన్ననా?
నేనేం చెప్పా, మాట్లాడి మాట్లాడి జరుగు, ఎక్కడ మాట్లాడు.
నువ్వు ఇక్కడ మాట్లాడు, నువ్వు ఉండరా నాని, నువ్వు కూడా మీ అన్నతో రెడీ అయ్యా.
సో చూసినట్టయితే ఒక్కసారి మనం మనల్ని డ్రెస్సింగ్ చూడొచ్చు.
ఆ అప్పుడు చేసినప్పుడు లేదు.
సో ఇంత హీరో లాగా రెడీ అయిన మన hundred rupees artist alias Lokesh కి ఒకసారి క్లాప్స్ కొట్టండి.
చాలు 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 ఇంకా చాలు.
ఆ చాలా అయ్యా ఏందన్నా చాలు చాలు
వీడియో తీపిచ్చేద్దాం. ఇంకో ఒక్క నిమిషం ఆమెతో మాట్లాడతా, తర్వాత నీ ఇష్టం.
వద్దు వద్దు, నువ్వు పద
అన్న. ఇంకా
ఒక్క నిమిషం
అన్ననా?
ఫోన్ పట్టుకో నువ్వు, రెండు నిమిషాలు నువ్వు మాట్లాడు.
అన్నా. అరే నీకు ఎంత దమ్ముంటే మా సికింద్రాబాద్ లో తిరిగినవరా నువ్వు అమ్మాయిని వేసుకొని.
రే వదలరా,
నార్మల్గా నీకు అసలు ఇక్కడ ఏమన్నా అర్థమవుతుందా?
లేదు.
లేదు. అంటే మేము వాళ్ళ ఫ్రెండ్సే, మనం ఫ్రెండ్సే మనము.
రే ఒకలరా,
ఆ!
నార్మల్గా ఇప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్తా, సపోర్ట్ చేయకు.
ఒకలరా నాని.
సరే ఇట్రా ఇట్రా ఏదా ఇంకో నేను ఒక మాట చెప్తున్నా, నువ్వు సైలెంట్ ఉంటే నేను ఏం చెప్పా, లేకపోతే దుమ్ము లేపేస్తాను, నీకు చెప్పులతో కొట్టిస్తాను, చెప్పులతో కొట్టిస్తాను.
నేను సైలెంట్గా ఉంటా, నేను సైలెంట్గా ఉంటా.
మరి
దేనికి అర్సాగా వద్దు, నువ్వు పదసాగా వద్దు, నువ్వు పద, నేను వద్దు, నేను సైలెంట్గా
చెప్పు చెప్పాలా చెప్పు చెప్పాలా? మరి ఆగు, సైలెంట్ ఉండు, సరే
మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు
ఉంటుంటా.
సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు.
ఆగు, రెండు నిమిషాలు ఆగు.
దేనికి దా,
సో దా, సో ఇప్పుడు మీరు మనని ఫ్రెండ్ అన్నమాట.
దేనికి? అరే నువ్వు ఉండరా నాని.
సో అంటే మళ్ళీ మంచిగా నీట్ దా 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 నాకు పరిచయం చెప్పి. నీ ఫ్రెండ్ని కాదురా, నీ క్లోజ్ ఫ్రెండ్ని కదా నేను, పరిచయం చెప్పిరా.
వద్దు వద్దు. HARSHA
హాయ్, ఫ్రెండేనా?
ఆ!
పరిచయం చేపించుకో.
నాని వాళ్ళ తమ్ముడు.
నాని
సో మనమంతా ఫ్రెండ్స్ అన్నమాట.
సో మనమంతా ఫ్రెండ్స్. మనము
లేదు HARSHA పద HARSHA, లేదు HARSHA పద HARSHA,
మనము కాదురా,
HARSHA పద HARSHA అన్నానా?
ఆగు ఆగు, నీకేం చెప్పినాం, రెండు నిమిషాలు ఆగు.
నేను పద ఇంటికి పద వస్తాను.
కొన్ని చెప్పాలా మీకు? ఇంపార్టెంటా మన మ్యాటర్లు ఏమన్నా?
ఆ, చెప్పండి.
వద్దు వద్దు పద పద
ఆ, చెప్పండి.
ఏది మీరు యూట్యూబ్ చూడరా?
వద్దు
ఆహా, లేదు.
అందుకు రా నువ్వు బతికిపోయినావు, అందుకు రా నువ్వు బతికిపోయినావు.
స్టైల్ సికందర్ మోడల్ స్టేడియంల
సరే ఆగన్నా.
వద్దు అన్నానా? నేను
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
సైలెంట్గా ఉన్నాను కదా ఇప్పుడు వరకు.
అయితే చూడు, అయితే నేను ఏమంటున్నా అంటే
పద ఆగాగు రా నువ్వు సార్ సైడ్కి రా. సార్ వద్దు ఇలా రా సైడ్, సార్ వద్దు ఇలా రా సైడ్కి రా. నేను మాట్లాడు నువ్వు పద, నువ్వు పద, నువ్వు నువ్వు ఇల్లు నేను ఇంటికి వస్తాను.
చెప్పు ఏం చెప్పు ఏం చెప్పు సెటిల్మెంట్ ఏంది సెటిల్మెంట్ ఏంది సెటిల్మెంట్?
సెటిల్మెంట్ ఇంటికి వస్తాను మాట్లాడుతాను. నేను ఇంటికి వస్తాను పద.
సరే ఆమెతో లాస్ట్ ఒక రెండు ముక్కలు మాట్లాడిపోతా, రెండు ముక్కలు మాట్లాడిపోతా అన్న, రెండే ముక్కలు ఎక్కువ భయపెట్టిస్తుండ్రా.
వద్దు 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 అన్నానా? వద్దు వద్దు నానే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
రెండు ముక్కలు మాట్లాడతా అంతా.
సరే
సో అసలు ఎట్లా అంటే ఇంకా అంటే నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అన్నమాట. సో అట్లా మేము చాలా క్లోజ్. సో మనం నీకు కొన్ని విషయాలు చెప్పాలా మనోని గురించి? మీ నంబర్ ఇస్తారా?
వద్దు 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 వద్దు.
మీ నంబర్ ఇస్తారా? నంబర్ అన్నవా? ఇంకేమన్నా నేను?
ఆహా ఫోన్ ఎరగొడతా
ఒక నిమిషం. అంటే నార్మల్గా మీ అంటే మీ ఫ్రెండ్ గురించి కొన్ని విషయాలు చెప్పాలా? సో మీ వాడు ఎట్లా అవన్నీ చెప్పని నీకు అసలు ఇది ఏమైతుంది అర్థమవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు చెప్పాలా?
నాకు అదే
కొబ్బరి బొండలు తాగేటోడు సడన్ గా నన్ను చూసి నిన్ను ఎందుకు బండి మీద ఎక్కించుకుండు? అక్కడ మాస్క్ లేకుండా నీకు నేను చూసినా, నేను మాస్క్ ఎందుకు కట్టించిండు?
వదలరా తీయను రా తీయలు.
వీడికి వచ్చిన తర్వాత మీరు ఎన్నో బయటికి పోయేటోళ్ళు ప్లాన్, ఈడ నిన్ను దింపేసి ఎందుకు పంపిస్తుండు? ఏమైనా అర్థమవుతుందా నీకు కదా?
లేదు.
నేను మొత్తం అర్థం చేపిస్తాను నీకు. మీ నంబర్ ఒక్కసారి టైప్ చేయను.
వద్దు. ఆ ఫోన్ పడిచే ఫోన్ పడిచే ఫోన్ కిందకి కిందకి.
నరకం ఏంటంటే ఇప్పుడు కనిపిస్తుంది, ఆగు.
ఇక్కడ
అట్లా అలాగే టచ్ చేద్దాం. ఇంకా ఎవరు అడిగితే నంబర్ అలాగే ఇచ్చేస్తావా? నంబర్ ఏది HARSHA నువ్వు ఒకసారి మొబైల్ వద్దు
ఏంది ఏమైంది నంబర్ చెప్తా? నా ఫ్రెండ్ రా బై, నా ఫ్రెండ్. మీరు నా ఫ్రెండ్ కదా?
వద్దు అన్నానా?
ఫ్రెండ్. ఏమైంది ఏమైంది రా బై, ఏమైంది?
నువ్వు నాకు అది నేను
నొప్పిలేస్తుందా? నొప్పిలేస్తుందా? మాట్లాడాలా మొత్తం? మరి మాట్లాడితేనే బట్టలు చినిగిపోతే నీవు ఈయనే అర్థమైందా?
పద అన్నానా? దేనికి చిరిగిపోతా? పద అన్నాను ఇంటికి అడిగి. నువ్వు ఇంటికి వెళ్ళి నేను వస్తానే.
ఇంటికెళ్ళా ఈ వీడియో డైరెక్ట్ పెడితే ఇట్లనే.
నువ్వు ఫోన్ ఏది?
నువ్వు చేసినప్పుడు లేదా?
ఎందుకు పెడతావు ఎందుకు పెడతావు నువ్వు చేసినా
నేను ఏం చేశాను?
ఏం చేసినావా? ఆడ అందరికి
నీ
నువ్వు పద అన్నానా?
తెలుసు చూసేటోళ్ళే.
నీ ఫ్రెండే కదా, నీ ఫ్రెండే కదా, అంతకు మీ ఫ్రెండే కదా అండి.
HARSHA
ఓకే.
సో నార్మల్గా ఈ వీడియో మేము ఏమన్నా పెడితే మీకు ఏమైనా ప్రాబ్లమా?
లేదు.
లేదు కదా, నీకు ఫ్రెండే అవుతాడు. సో ఒక్కసారి మన ముఖం ఒక్కసారి చూడు.
ఒక్కసారి మనం ఫేస్ అయితే చూడొచ్చు. సో పాపం చిక్కిపోయాడు, కానీ హీరో లాగా రెడీ అయ్యాడు. కట్టింగ్ చూడుర్రి, అన్ని చూడుర్రి.
వెళ్ళిపోతాను రా, నేను వెళ్ళిపోతాను రా.
మొత్తం చేంజ్ అయిపోయింది వీడికి పోయినాక.
మీరు అరే వెళ్ళండి ఇంటికి.
సరే వెళ్ళిపో. మీరు రండి, మనం మాట్లాడుతున్నాం.
నువ్వు పద, నువ్వు వద్దు దా.
ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
అరే
ఓ నువ్వు
పద, వద్దు
పోరా భయ్, నీ ఫ్రెండే కదా,
నువ్వు నువ్వు
వద్దానా వద్దు.
నీ ఫ్రెండే కదా, ఎందుకు?
ఓ ఏంద్రా ఏంది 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 చూడు ఖాళీ, నువ్వు చూడు అంతే, నువ్వు చూడు అవన్నీ కాదు, నువ్వు చూడు అంతే.
అరే వండరా రే, ఏట్రా నువ్వే? అరే తీసుకెళ్ళరా, ఏడు చూడాలి, తీసుకెళ్ళి
తీసుకెళ్ళండి రా భయ్, తీసుకెళ్ళండి రా భయ్.
దేనికి తీసుకెళ్ళరా అని రే, దేనికి మరి వస్తుంది, దేనితో ఎత్తున్నా ఉండు అని తీసుకెళ్తా లేదా?
వస్తుందా? ఆగు, ఓ ఆగు, ఏ నడువు బే నడువు.
పదరా.
నువ్వు మాట్లాడానా? నువ్వు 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 మాట్లాడు,
పట్టుకో పట్టుకో కెమెరా పట్టుకో. నీకేమైతుంది? ఆ నాపురా భయ్,
వగలరా
నువ్వు
ఆ నాపు ఇక్కడ
రే, వగలరా.
నువ్వు నువ్వు మాట్లాడు, నేను చూసుకుంటే. నువ్వు
ఆడు చేసి. అరే ఒక్క నిమిషం రా, ఒక్క నిమిషం. నువ్వు చేసినప్పుడు ఏం లేదారా? నువ్వు కూడా నా ఫ్రెండ్స్ దగ్గర రాలే? ఎంతమంది ఫ్రెండ్స్ దగ్గర రాలే? వచ్చినావా లేదా?
లేదా చెప్పు.
అరే ఇప్పుడు అవన్నీ అవసరమా?
అవసరమేరా నాకు, నాకు టైం దొరికినప్పుడే ఆడుకోవాలి కదా నేను కూడా.
ఏట ఆడుకోవాలిరా ఇప్పుడు, ఇది టైమా?
ఇది టైమే. నన్ను చూసి నువ్వు ఏ తప్పు లేను, నువ్వు ఎందుకు ఉరికిపోయావు? అగో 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 బాత్రూమ్ కూడా వచ్చేస్తుంది పాపం భయానికి కదరా.
రే వగలండ్రా, అల్లండ్రా,
స్టార్ట్ రే స్టార్ట్ ఇది అంక ఆవు
ఓ
నేను
మస్తుంది.
ఏడుస్తుండు పాపం, ఏడుస్తుండు.
వెళ్ళి
So hundred rupees artist. So ఆమె అయితే నంబర్ ఇచ్చింది రా భయ్.
రా డిలొచ్చి దగ్గర
నేను ఎందుకు డిలీట్ చేసేది
నువ్వు నువ్వు
ఇప్పుడు? నేను పోయి ఆడని మాట్లా ఎందుకు కొట్టుకుంటున్నావు మరి?
వెళ్ళరా.
ఏమైంది రా భయ్, నీకు అంతనొస్తుందా?
రే వద్దానా, పద పద,
ఏంది నువ్వు కేస్తుంది
అంతనొస్తుందా?
రే పద
దాన్ని ఇష్టం వచ్చినట్టు.
ఏమో కదా,
పదరా. నా హర్ష హర్ష
అరే
ఏం
దయచేసి ప్లీజ్ రా, ఇది వెళ్ళండి రా.
ఏం తెలియదండి, ఏడికి పోవాలా?
రే ఇంటికి వెళ్ళరా, వస్తాను, ఒక్క ఐదు నిమిషాల్లో వస్తాను, ఇంటికాడ మాట్లాడదాం.
ఒక్క ఐదు నిమిషాలు నువ్వు ఇంటికి మేము వస్తాం.
సో ఐదు నిమిషాలు ఉండరా భయ్, నేను మాట్లాడతా ఆమెతో, నేను ఆమెతో
నువ్వు ఇంటి దగ్గర వస్తావు.
వద్దురా, రే వద్దురా, నువ్వు వద్దురా, నువ్వు
మాట్లాడతా. సరే ఒక నిమిషం ఆమెను పంపించేసాం, మీరు వెళ్ళిపోండి. మీ ఇల్లు ఇటనా? ఇల్లు కూడా కాదా మరి? ఒక నిమిషం ఇటు రండి. అరే ఇట్రా, కెమెరా ఇది ఇంపార్టెంట్.
మళ్ళీ ఎందుకు దిగినవురా?
అంటే మీ ఇల్లు ఇటు సైడ్ కాదా మరి? ఈడెందుకు దిగి మిమ్మల్ని ఏం చేయమన్నాడు?
పని ఉందని చెప్పి వెళ్ళిపోతున్నా, డ్రాప్ చేసి.
ఏం పని ఉందిరా నీకు? మీరు అసలు యాక్చువల్ ఏడికి పోదాం అనుకోరు?
అండ్ బయటకు వెళ్దాం అనుకున్నాను.
ఏడికి తీసుకోదాం అనుకున్నారా?
బయటికి రెస్టారెంట్కి
రెస్టారెంటా? ఎందుకు తిన్నికా? మరి ఎందుకు కొట్లేసినారా రోడ్డు మీద?
రోడ్డు మీద వదిలేదు. నువ్వు నీ వెనకాల మీరు నిన్ను ఎప్పుడు చూసాను, నా పక్క నుండి సైడ్కి వెళ్ళావా, అప్పుడు నేను ఇలా సైలెంట్ చూసాను, అప్పుడే నేను అనుకున్నాను నువ్వు వస్తావా అనేసి.
వస్తారా మరి? నేను వచ్చిందే నీకోసము ఇప్పటి నుంచి.
నువ్వు వచ్చి
సరే నీ ఫ్రెండే కదా, సో మళ్ళీ ఒకసారి పరిచయం చేయించుకుంటున్నా.
అవును,
నా పేరు హర్ష. నార్మల్గా మీ ఇల్లు ఎక్కడా?
వద్దురా లే,
మీ ఇల్లు ఎక్కడా అంటారు నార్మల్.
ఇక్కడే దగ్గర, కొంచెం లాంగ్.
నువ్వు మనోనికి ఏం భయపడకు, టెన్షన్ తీసుకోకు. నేను నా క్లోజ్ ఫ్రెండ్, నేను ఏం చేసినా ఏమన్నాడు, రైట్? ఏమరా
నువ్వేమనలే కానీ వెళ్ళి వెళ్ళు, పద పద
ఏమన్నాడు అంట. సో చూసినట్టయితే మీరు నార్మల్గా నేను ఒక మిస్ కాల్ ఇస్తాను నా దాంట్లోకి, మీరు నాకు కాల్ చేయరు. కాల్ చేసినాక మనం మాట్లాడదాం.
పద పద దారా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, నువ్వు వెళ్ళరా, టైం అవుతుంది.
ఇంటికి వెళ్ళి మాట్లాడదామా? ఏడికి టైం అవుతుంది?
అరే నేను
రమ్మున ఆమెను తీసుకొని వెళ్ళిపో. తీసుకోవో, ఏడొట్లేసినావురా రోడ్డు మీద?
వదిలేసా.
నేను నేను నిన్ను కాల్ చేస్తాను, నేను మీ గురించి చెప్తాను.
ఆహా, విధ ఆడిందిరా నీతో నివి.
సో ఇటు వెళ్ళిపోలేదు. సో చూసినట్టయితే నంబర్ దొరికింది మనకి. ఆయనకి చుక్కాలంటే ఏంది మనం చూపిస్తాం ఇప్పటి నుంచి. అటు ఇక్కడ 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 పోవాలా సార్,
ఎల్రా అని వస్తానే పద ఇంటికి వెళ్ళు, మాట్లాడుతాను, ఇంటికి వస్తాను, పక్కా వస్తాను ఇవాళ వెళ్ళు.
పోవాలా సార్? రాకపోతే ఈ వీడియో అప్లోడ్ ఏంది, ఈ వీడియో అప్లోడ్ ఈ వీడియో అప్లోడ్ రాకపోతే ఫోన్ ఎత్తడం కాదు కానీ మొత్తానికి మంచి ఫ్రెండ్ ఉందిరా నీకైతే, మంచి ఫ్రెండ్.
ఏ వస్తాను రా అన్ననా, వస్తాను పద. నేను రాకపోతే అప్పుడు అడిగు. అరే నీ ఫోన్ ఎత్తితేనే నేను ఫోన్ చేస్తాను, ఎత్తిని నీ ఫోన్ నీ వద్దురా నువ్వు వెళ్ళరా. అరే వీడియో చెప్తే బాగోదు.
అదే పెట్టా పెట్టా వీడేం పెట్టా, కానీ నువ్వు రావాలా, నువ్వు మాట్లాడాలా.
సరే ఓకే ఓకే వినిపిస్తుంది.
ఏమంటున్నా వినిపించిందా? బాయ్ లోకేష్. పక్కడు. సో చూసినట్టయితే మనం నంబర్ తీసుకున్నాం, మేము ఎవరు మనకు తెలియదు, కానీ నార్మల్గా వీడియో అయితే ఆడు ఎంత వద్దన్నా కాలు పక్కన నేను పెట్టేస్తా. ఇన్ని రోజుల తర్వాత టార్చర్ అంటే ఏంది దానికి నేను ఇప్పుడు చూపించకపోతే నా పేరు మార్చుకోను. రైట్ పెట్టేసి.